BNB TV ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున ఊరు ఊరున వాడ వాడన బీసీలు ఐక్యత వర్ధిల్లాలి అంటూ బీసీలు చట్టసభలకి పంపించాలి మమ్మల్ని, మేము బీసీలమంటే ఆర్థికంగా వెనకబడిన కులములము, మా తప్పు కాదు, ఆ వెనకబడిన కులాల్లో పుట్టించడం దేవుడు తప్పు, అయితే మేము మనుషులం కాదా అంటూ రకరకాలుగా మాట్లాడుతూ బీసీలు చట్టసభల్లో మాకు అధికారం కావాలనుకుంటూ వీళ్ళందరూ ముందుకు వస్తున్నారు. ఒక ఆయన ఆర్ కృష్ణయ్య అని ఒక పెద్ద మనిషి బీసీలను భుజాన్ని వేసుకొని తిరిగాడు. ఒక నేను పెద్ద బీసీలను అందరినీ కలిపేస్తాను, బీసీలను కలుపుతాను, బీసీలను కలుపుతాను, బీసీలను కలుపుతాను అంటూ ఓ బీసీలందరికీ ఒక హెడ్ లాగా తయారు చేసి చేశాడు. ఇది మన Andhra రాష్ట్రంలో కుల గణాంకాలు చేస్తూ అంతా బాగానే ఉంది. బీసీలకి ఇంత శాతం ఇస్తాం, అంత శాతం ఇస్తామని, ఇంత శాతం ఇస్తామని ఆ రోజున మోడీ మన వెంకయ్య నాయుడిని తీసుకెళ్ళి రాష్ట్రపతిగా, ఉపరాష్ట్రపతిగా తీసుకెళ్ళి మన తెలుగుదేశం పార్టీలో సపోర్టింగ్ చేస్తున్నప్పుడు వెంకయ్య నాయుడు గారు తీసుకెళ్ళి అక్కడ ఉపరాష్ట్రపతిగా వేశాడు, నోరు కట్టేశాడు. శబాష్, బాగుంది. కానీ ఆర్ కృష్ణయ్యని తీసుకెళ్ళి రాజ్యసభ సీట్ ఇచ్చారు వైసీపీ వాళ్ళు. ఇది బేష్, నీకు గళం విప్పడానికి ఒక స్టేజ్ అనేది ఏర్పడింది. నేను నా బీసీలకు న్యాయం చేయండి, నా బీసీలకు అది చెయ్యండి, నా బీసీకి ఇది చెయ్యండి అని అడిగే హక్కుని ఏర్పరచుకున్నావు అనుకున్నారు బీసీలు. బాగానే ఉంది. మంచి చలి ప్రాంతంలో ఒక రగ్గు దొరికితే ఆ రగ్గు కప్పుకొని వెచ్చగా కబుర్లు చెప్తున్నట్టుగా ఉంది. నీకు అధికారం అప్పచెప్పితే, నీకు అధికారం ఇచ్చి నిన్ను పంపిస్తే బీసీల కోసం రాజ్యసభ సభ్యుడిగా చేరావని సరే అని వదిలేశాం. ఇప్పుడు బీసీలకి ఏం చేశారు?
బీసీ కార్పొరేషన్ పెట్టారు. బీసీ కార్పొరేషన్లో ఏ బీసీకి నీకు న్యాయం చేశారు? పేరుకు మాత్రం 5 బీసీ సీట్లు ఇచ్చాం, 6 బీసీ సీట్లు ఇచ్చాం, ఎస్టీలకి ఇచ్చాం, ఎస్సీ మైనార్టీలకి ఇచ్చాం అంటున్నారు. పేరుకు మాత్రం బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనారిటీలకి మేము సపోర్ట్ అని చెప్తుంది గవర్నమెంట్. కానీ ఏం చేశావు? ఒక్క బీసీ అభివృద్ధి చెందాడా? ఒక్క బీసీ అభివృద్ధి చెందాడా? బీసీలను విడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు విడిపోరు అని ఒక దృఢ నమ్మకంతో వీళ్ళని ఏం చెయ్యాలి? ఈ ఓట్ బ్యాంక్ని కబ్జా చెయ్యాలి, ఈ ఓట్ బ్యాంక్ని ఎలాగన్నా కైవసం చేసుకోవాలి అనే ఒక దృఢ నిశ్చయంతో జగన్మోహన్ రెడ్డి రకరకాలుగా విన్యాసాలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు సాఫల్యం అవుద్ది? ఏ కృష్ణయ్య వచ్చి మాట్లాడచ్చు, ఆర్ కృష్ణయ్య ఈవేళ అయ్యా రండి, బీసీలకి మన జగన్మోహన్ రెడ్డి ఇంత న్యాయం చేశాడు, ఇప్పుడు ఈవేళ మనకు మళ్ళా వచ్చి న్యాయం చేస్తారని ఏం మొహం పెట్టుకొని మాట్లాడతాడు ఆర్ కృష్ణయ్య? అక్కడ ఏమైనా జరిగితే కండి అభివృద్ధి ఏం జరగలా. బీసీలకి ఎటువంటి లాభదాయకం లేదు. ఇంకా బీసీల గురించి ఇంకేం మాట్లాడతాడు ఆయన? ఏమన్నా మాట్లాడే హోప్ ఉందా ఆయనకి? ఇది ఎంతవరకు సమంజసం? ఆర్ కృష్ణయ్య వచ్చి ఇంకా ఏదో చేస్తాడు అనుకోవడం. బీసీలు బీసీగానే వదిలేస్తున్నారు. ఏమంటారు? బీసీ అంటే బ్యాక్ షేరింగ్ కాదు, మాకు మా హక్కులు మాకు ఇవ్వాలి, బీసీలను మమ్మల్ని ముందుకు రానివ్వాలి, సమాజంలో తొక్కేయొద్దు, తొక్కేయద్దు. ఎంతకాలం మేము బీసీగా ఉంటాం? మేము ఆర్థికంగా ఎదగొద్దా? మాకు హక్కులు లేవా? మేము భారతీయులం కాదా అని బీసీలు గోల చేస్తున్నారు. 64 కులాలు, 64 కూరలు, ఏ కూర తింటే ఎవరొద్దంటారు అన్నట్టుగా బీసీలు మాకు కూడా రాజ్య హక్కు కావాలి అంటున్నారు. కాబట్టి బీసీకి రాజ్య హక్కు కల్పించాలి. చంద్రబాబు నాయుడు నేను కల్పిస్తానంటున్నారు. చూద్దాం మరి అయ్యగారు ఏం చేశాడో. ఇక చంద్రబాబు నాయుడిని చూస్తానికి, ఆయన ప్రభుత్వానికి సపోర్ట్ చేయడానికి చూస్తున్నారు బీసీలు. మరి ఏం జరుగుతుందో చూద్దాం. Thank you for watching our channel. Thank you.